B R S మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి హైకోర్టులో స్వల్ప ఊరట దక్కింది. చర్లపల్లి జైల్లో స్పెషల్ బరాక్ ఇవ్వాలన్న పిటిషన్పై విచారణ జరిగింది. తోటి ఖైదీలతో కాకుండా పట్నం నరేందర్ రెడ్డికి ప్రత్యేక బరాక్ ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. దీనిపై చర్యలు తీసుకోవాలని చర్లపల్లి జైలు సూపరింటెండెంట్కు ఆదేశాలు జారీ చేసింది. ఇంటి భోజనం కూడా అనుమతించాలని సూచించింది. మరోవైపు తనపై నమోదైన కేసును కొట్టేయాలంటూ పట్నం నరేందర్ రెడ్డి వేసిన క్వాష్ పిటిషన్పై కాసేపట్లో జస్టిస్ శ్రీదేవి బెంచ్ ముందు విచారణ జరగనుంది. రైట్, పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించి ప్రస్తుతం హైకోర్టులో మరో విచారణ కూడా జరగబోతుంది. దానికి ముందు ఆయనకి ప్రత్యేక బరాక్ కేటాయించాలి, అలాగే ఇంటి నుంచి భోజనం తెప్పించుకునే వెసులుబాటు కూడా కల్పించింది కోర్టు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి శర్మ అందిస్తారు. Sharma,
B R S నేత నరేందర్ రెడ్డికి హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. ఆయనను స్పెషల్ బ్యారెక్ లో ఉంచాలని, స్పెషల్ బ్యారెక్ లో ఉంచే విధంగా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్ దాఖలైంది. దానికి సంబంధించి విచారణ జరిగిన తర్వాత పట్నం నరేందర్ రెడ్డికి చర్లపల్లి జైల్లో స్పెషల్ బ్యారెక్ ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. తోటి ఖైదీలతో కాకుండా పట్నం నరేందర్ రెడ్డిని ప్రత్యేక బ్యారెక్ లో ఉంచబోతున్నారు. పట్నం నరేందర్ రెడ్డికి స్పెషల్ బ్యారెక్ ఇవ్వాలని చర్లపల్లి జైలు సూపరింటెండెంట్ కు హైకోర్టు ఆదేశించింది. మరోవైపు అతనికి చర్లపల్లి జైల్లో ఉండేటువంటి భోజనం కాకుండా ప్రత్యేకంగా ఇంటి భోజనాన్ని ఆయనకి ఇచ్చే విధంగా అనుమతించాలని కూడా చర్లపల్లి సూపరింటెండెంట్ ను హైకోర్టు ఆదేశించింది. ఇక దీనికి సంబంధించి మళ్ళీ క్వాష్ పిటిషన్ కూడా ఒకటి దాఖలైంది. తన పైన నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ అక్రమమని, తన పైన నమోదైన ఎఫ్ఐఆర్ ను కొట్టివేయాలంటూ ఆయన ఒక క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. దానికి సంబంధించినటువంటి విచారణ కాసేపట్లో జరుగుతుంది. ఆ విచారణ తర్వాత ఏ విధమైనటువంటి ఆ నిర్ణయం ఉంటుందనేటువంటిది కూడా మనం చూడాల్సి ఉంది. Chakri.
all right, thanks for the update Sharma.